మీరు చెప్పారు చూడండి, కృష్ణతత్వానికి అన్ని రకాలు ఉండి ఎలాగైతే అర్థమవుతుందో, ఇంత బైండింగ్ 16,000 మంది గోపికలు, లేదా ఆయన ఒక ఇంజనీర్, ఆయన ఒక డాక్టర్, ఆయన ఒక మంచి లాజిస్టిక్ మేనేజర్, అడ్మినిస్ట్రేటర్, ఎలా అయ్యాడండి?
డాక్టర్, ఆర్కిటెక్ట్, psychologist, psychiatrist.
Psychiatrist, whatever you define modern science దానిలో అలానే చూడండి. ఇఫ్ కృష్ణుడు మన ఫ్రెండ్ అయితే, కృష్ణుడిలో ఉన్నది మనకు లేనిది, ఆ బైండింగ్ ఎక్కడ ఉండాలో తెలుసా అండి? భగవతత్వంతో ముడిపడేవడం. ఆ భగవతత్వం అంటే నథింగ్ బట్ ఒక ప్రేమ. ఆ ప్రేమ రాధాతత్వంతో కూడిన కృష్ణుడి దగ్గర దొరికిపోతాడు. అలాగా మనకుండే ఇన్ని సటిల్ ఎనర్జీస్, ఈ బైండింగ్ అంతా ఒక ఫొనెటిక్ ఫోర్స్ ఏదైతే లైఫ్ ఎనర్జీ అంటామో అది nothing but love frequency of that energy. ఆ ఎనర్జీతో మనం చూడడానికి కనుక అలవాటు చేసుకుంటే life will be very simple.
అవును
Achieve చేయాల్సింది చాలా ఉందండి, ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంది.
అవును, ఎగ్జాక్ట్లీ.
అది నేర్చుకోకుండా కంప్లైనింగ్ చెప్తాం, మనం సవ్యంగా ఉండకపోగా దాని మీద కంప్లైంట్లు చెప్తాం. ఏ హక్కుతో మనం మాట్లాడతాం అసలు?
అవును,
ఒక హక్కు మనం సంపాదించాలి అంటే, ఒకటి మనకు తెలియాలి అంటే దాంతో కలిసి ఉండాలి. నీ శరీరంతో నువ్వు ఎలా ఉంటున్నావు, నువ్వు దాన్ని ఇచ్చేంత, ఇందాక మీరు వజ్రం అంటున్నారు, వజ్రం కన్నా ఇంకేమన్నా ఉంటే ప్లాంట్, ఇంకేమన్నా మెటల్స్ ఉంటే అంతకన్నా ఎక్కువది ఇది.
సాధన చేయాలి. అవును అవును
ఈ జన్మే అలాంటి ఎవరికి సామాన్యం కాదండి, మానవ జన్మ అంత ఈజీ కాదు.
అవును అవును,
అంత జన్మలో నువ్వు చేయాల్సింది వదిలేసేసి అక్కర్లేని పాకులాడుతూ దాన్ని కంప్లైంట్ చేయడం అంత దుర్భరమైన జీవితం రెండోది ఉండదు.
మరొకటి లేదు. అవును అవును.